కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపినావయ్యా, అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపి కృపామయుడా, నా ఊహల కంటే అధికముగా దయచేయుము ప్రేమమయా. నా ఊహల కంటేను అధికముగా దయచేయుము ప్రేమమయా. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా, నా ఊహల కంటేను అధికముగా దయచేయు ప్రేమమయా. నా ఊహల కంటేను అధికముగా దయచేయుము ప్రేమమయా. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. అవునయ్యా, నా జీవితంలో మా జీవితంలో నీ కృప లేనిదే అయ్యా, నీ కృతజ్ఞత జీవించే గొప్ప భాగ్యము మాకు దయచేయండి దేవా. మా జీవిత కాలమంతయు నీకు కృతజ్ఞతగా ఉండుటకు నీ కృపను మాకు దయచేయమని అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కో.